నమస్తే, మీరు చూస్తుంది భూమిపుత్ర, నేను క్రాంతి. ప్రస్తుతం మనతో రైతు జానీమియా ఉన్నారు. నల్గొండ జిల్లా కట్టంగూరు మండలం రసూల్గూడెంలో జానీమియా గారికి నాలుగున్నర ఎకరాల ల్యాండ్ ఉంది. అయితే ఆ భూమిలో ఆయన multi crops సాగు చేస్తున్నారు, అది కూడా ఆర్గానిక్ పద్ధతిలో. అంతేకాకుండా చేపల పెంపకం ఉంది, కోళ్ల పెంపకం ఉంది. అదేవిధంగా సాగు విషయానికి వస్తే రకరకాల పంటలు ఆయన సాగు చేస్తున్నారు. సో ఈ అన్ని విషయాలు అంటే multi cropping చేయాలి, మల్టీ క్రాపింగ్లో ఉన్న ఇబ్బందులు, multi cropping ద్వారా వస్తున్న లాభాలు, ఈ అంశాలన్నీ మనం జానమీయ గారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే భూమిపుత్ర.
నమస్తే. అయితే ఇంతసేపు మనం మీ ల్యాండ్ తిరిగి చూసినాం, రకరకాల పంటలు కనిపిస్తున్నాయి నాకు.
చూశారు.
అంటే ఒక్కటే మోనో క్రాప్కు పోకుండా, అంటే ఒకటో రెండో పంటలకు పోకుండా ఇన్ని ఇటు పోయింది కదా, అంటే ఎట్లా మీకు ఈ ఆలోచన వచ్చింది?
అవును అవును, ఒక్క క్రాప్ కాకుండా ఒక ఐదు.
ఏమేమి పంటలు సాగవుతున్నాయి మన భూమిలో?
నాకు ఇంతకుముందు నిమ్మతోట వేసిన, తీసేసినాం, అదొక ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చింది.
ఓ
తర్వాత ఇప్పుడు లాంగ్ టైం కావాలని ఆలోచించి నేను ఈ ఫామ్ ఆయిల్కు ఎంచుకున్నాను.
ఓకే
చూసి వచ్చిన, అక్కడక్కడ రీసెర్చ్ చేసి వచ్చిన. నేను ఇంకోటి ఒకటే భూమిలో ఒక పంట కాకుండా ఒక మూడు రకాల మినిమం మూడు నాలుగు పంటలు తీయాలి, నాలుగు రకాల పంట తీయాలని ప్లాన్ వేసుకున్నాను నేను.
ఓకే.
వేసి ఆలోచన ఏం పడ్డదంటే, ఒకసారి నేను రామచంద్ర అని అక్కడ మన ఈ పాలేకరు కార అని పోయిన ఆయన ఆయన పొయ్యి వచ్చిన నేను వెయ్యి రూపాయలు కట్టి కూడా పొయ్యి వచ్చి ట్రైనింగ్ అని ఆయన అన్ని రకాలు వేసిండు.
ఓకే.
ఆయన పోచక్క వేసిండు, ఇవన్నీ వేసిండు. నేను కూడా అదే టైప్లో వేయాలి, దీన్ని చెయ్యాలి అని ఆలోచించిన. ముందు మాత్రం పెట్టుబడి వస్తుంది, పైసా ఆదాయం రాదు.
సాయిరాం రాదు. అవునవును,
ఒక నాలుగు ఆరు సంవత్సరాలు ఐదు సంవత్సరాల దాకా ఆదాయం లే, మొత్తం మనం పెట్టుడే కానీ తీసుకునేది.
ఎదురు పెట్టుబడి. అవును.
తర్వాత హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, ఎక్కడ పోకుండా వస్తుంది. అయినా కూడా ఏమంటాడు, లక్ష ఒక ఎకరానికి మూడు లక్షలు తీయొచ్చు అనేది ఒక ఉన్నది సిస్టమ్ అనాలి.
సిస్టమ్ ఉంది.
ఆ సిస్టాన్ని చూసి వచ్చాను నేను.
ఆహా.
నేను ఎన్ని ఐదు ఆరు పోయినాం, పోయి చూసి వచ్చినాం.
ఓకే.
చూసి వస్తే నాకు కూడా నచ్చింది, మనం కూడా ఇదే దిగుదామని అనుకున్నా.
ఆహా.
అప్పటి నుంచి దీన్ని ప్లాన్లో కొర్రలు పండిస్తున్నాము అని ప్రై మినువులు ఉలువలు వేసిన, ఇక ఇవన్నీ రకాలుగా పంటలు వేసుకుంటూ దీన్ని నాటుకోళ్ళు కూడా పెట్టాలని ప్లాన్ వేసిన.
ఓకే. ఓకే.
ఒక ఆవు దూడని కూడా పెట్టుకున్నా.
<laughs> ఓకే.
ఈ రకంగా అన్నీ చేసి ప్లాన్ వేసుకొని దిగాలని దిగిన ఉండదు.
<laughs> ఓకే.
తింటందుకు మాత్రం నేను గొట్టెడ్లు అని ఒక మూడు సంవత్సరాలు తిరిగితే ఆడ దొరకలే.
మీకు విత్తనం దొరకలేదు.
ఇప్పుడు దొరికి దొరకలే మూడు సంవత్సరాలు.
ఆహా.
ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి నేను తెచ్చుకొని ఒక ఐదు కిలోలు ఇచ్చిండు.
ఓకే. ఓకే.
తెస్తే పెట్టి ఐదు కిలోలతోటి ఇక మన ఇత్తనాలు తయారు చేసుకున్నాం.
ఓ
ఇప్పుడు మనం నిరుడు మొత్తం యాసంగి పెడితే అయినాయి రెండు పుట్లు, ముప్పై గుంటలు పెడితే రెండు పుట్లు అయినాయి.
ఓకే.
కూడా బియ్యం కూడా అమ్మిన. ఇక నాకు మళ్ళీ అనిపించింది, ఇక ఈసారి ఇక ఇక చిల్లర చిల్లర అమ్మినట్టు అవుతుంది. మనం వంద రూపాయల కిలో లెక్కలు అమ్మినాం బియ్యం, ఈ రెడ్ రైస్ని వంద రూపాయలు.
ఓకే. ఆహా. ఓ వంద రూపాయలు.
ఆ డాక్టర్కే ఒక ఆయనకు ఒక గంట ఇచ్చిన, ఒక ఆయనకు ఒక గంట, ఒక ఆయనకు యాభై కిలోలు, ఒక యాభై ఇట్లా ఇచ్చేసినాం.
ఓ ఓకే. ఓకే.
ఇక నేను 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 తింటందుకు నేను ఉంచుకున్నా.
దీని ప్రకారంగా నేను ప్రజలకు కూడా నేను ఇది వండుకొని వెనకటి తిండి తిండి మంచిగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉండాలి అంటే మనం మందు చల్లకుండా పండించుకోరి అని నేను ప్రజలకు చాలా వరకు చెప్తాను.
<laughs> అంతే. ఓకే.
నేను ఒక ఆర్ఎంపీ డాక్టర్ని కాబట్టి ఎందుకు నా అక్కడికి వచ్చిన వాళ్ళకి అంటే మీరు తినేమందం సరే, మీరు పైసలు కావాలని పైసలు అయితే రావు.
ఓకే. ఓకే.
ఇప్పుడు మనం ఎంత పడతాయి, అరెకరం పొలం పెట్టుకున్నాం అనుకో, అరెకరం పడితే పుట్టి పుట్టినారే వడ్లయితాయి, రెండు పుట్టు లాస్ట్.
ఓకే.
ఎందుకంటే ఆర్గానిక్ కాబట్టి పెంట చల్లుకున్నాం, మందు రోగం కూడా రాదు.
ఓకే.
మళ్ళీ వర్షానికి అసలు మనం పిచికారీ చేసే అవసరం కూడా లేదు, రోగం రాదు సార్ అసలు.
ఓకే. సరే.
ఇంతవరకు రోగం వచ్చే ముచ్చట్లేదు. వడ్లకు అంత మంచిగా ఉంటుంది అన్నట్టు వడ్లు.
అంటే అసలు మొత్తం అంటే ఇప్పుడు మీరు ఆర్గానిక్లో అన్నారు కదా, అంటే ఏం వాడుతున్నారు ఆర్గానిక్ అంటే?
ఆర్ ఆర్గానిక్ నేను ఆడేది రోగం వస్తేనో ఆవు మూత్రం పెట్టిన దాంట్లో కొంత సల్ల పచ్చిమిరపకాయలు, మన ఎల్లిపాయలు దంచి పిచికారి చేసుకోవచ్చు ఏమైనా దోమ గీమ రోగం ఏదైనా వస్తే.
ఓకే.
కానీ అవసరం లేదు, ఇప్పుడు వస్తేనే కొడతాం, లేదా అసలు రోగం ఆర్గానిక్ రాదు.
లేదు, రాదు.
నేను అది నిర్ధారించుకున్న మూడు సంవత్సరాలలో రోగమే రాదు.
అంటే కింద ఎరువు ఏమన్నా వేస్తున్నారా?
కింద మాత్రం పెంట,
పెంట వేస్తున్నారు. ఏది మన పశువుల పశువుల ఎరువు వేస్తున్నారు.
పశువుల ఎరువే, పశువుల ఎరువు కొనుక్కొస్తా చెట్లకు. ఇంతవరకు ఇప్పుడు ఫామ్ ఆయిల్కు ఒక ఒక కిలో పిండి కూడా వేయలేదు నేను.
పామ్ ఆయిల్కి వేయలేదు ఇంతవరకు.
వెయ్య వాళ్ళు ఊరికి వచ్చి ఏమంటారు, నాకు ఏ బుద్ధి కావట్లేదు. అది చూడు మరి ఏం చేయాలో అర్థం కాని పొజిషన్లో ఉంది నాకు.
అదే అదే అదే.
కాబట్టి మొత్తానికైతే మంచిగానే ఉంది. ఇప్పుడు ఇప్పట్లో కూడా ఇప్పుడు నా తోట ఇప్పుడు అందరు పిండి వేసిన వాళ్ళ తోటలు వేరుంది, నా తోట వేరే ఉన్నది.
ఓకే.
వాళ్ళు పిండి వేసిన వాళ్ళ తోట పచ్చగనన్నా మా ఆకు పచ్చగనన్నా కలర్ వస్తుంది, అది లేదు.
లేదు,
ఇంతవరకు అసలు ఏ ప్రాబ్లం రాలే నేచురల్గా.
న్యాచురల్గా ఉంది మీది.
దీన్ని ముప్పై వేల పెంట వేస్తా కట్టంగూరు నుంచి తెచ్చి ఎండాకాలం కొనుక్కొస్తా.
ఓకే. ఏడాదికి.
ఆరు ట్రాక్టర్లు వస్తుంది ముప్పై వేలు పెడితే.
ఓకే.
తీసుకొచ్చి దేనికి నాలుగు తట్టలు ఐదు తట్టలు వేసేస్తా చెట్లకు చుట్టూ వేసేసుడే.
చెట్లకు. అంటే ఇప్పుడు మనం ఈ పామ్ ఆయిల్ ఎన్ని ఎకరాలలో వేసారన్నా? ఎన్ని ఎకరాలు ఉన్నాయి?
ఫా పామాయిల్ నాలుగు ఎకరాలు,
అంటే ఎన్ని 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 మొక్కలు పెట్టారు?
నాలుగు ఎకరాలు అంటే రెండు వందల యాభై మొక్క
రెండు వందల యాభై మొక్కలు వేసిర్రు. దీంట్లో మళ్ళీ అంతర పంటలు వేసిర్రు మీరు.
అంతర పంట.
ఏమేమి ఉన్నాయి అంతర పంటలు?
అంతర పంట ఇప్పుడు మినుము, ఉలువలు, కొర్రలు, నిమ్మ తోట, నిమ్మ తోట పోచక్క చెట్లు కూడా వేసిన.
ఓకే. ఓ నిమ్మ తోట ఉంది, పోచక చెట్లు కూడా.
అవి ఒక రెండు వందల చెట్లు వేసిన, నిమ్మ పోచక్క రెండు వందలు వేసిన, రెండు వందలు వేస్తే యాభై అరవై పోయినాయి ఎండలకు.
ఆహా. ఓకే. ఆహా.
అప్పుడు మంచి ఎండాకాలం తెచ్చేసిన, ఆ జడి చెట్ల నుంచి తెచ్చిన చెట్లు అవి పోచక్క.
అరే. పొగ చెక్కలు.
అది రెండు వందలకు మొక్క పడ్డది చెట్టు పోచక్క.
ఓ.
వంద యాభై ఇప్పుడు వంద నూట ఇరవై చెట్లు ఉంటాయి. అవి ఇప్పుడు సెట్ అయినట్టే ఇక బతికినట్టే.
ఓకే.
మళ్ళీ నిమ్మ చెట్లు నూట పది వేసిన దాంట్లో.
నిమ్మ చెట్లు వేసారు.
ఒక ఎకరాలనే మూడు రకాల పంట పెట్టాలని ఒక ఎకరానికి వేసేసిన కథం.
సో అంటే ఇప్పుడు మీ దాంట్లో
ఇంకా ఇంకా కతిమ ఇంకా రెండు ఎకరాలన్నర ఉంటుంది.
అవును.
ఆ రెండు ఎకరాలన్నర ఇప్పుడు ఫామ్ ఆయిల్ ఉంది, ఒక లైను అరటి చెట్లు, ఒక ఒక లైను మామిడి, మ్యా మ్యాంగో తింటందుకు మ్యాంగో అని వేసిన.
ఓ మామిడి. ఓకే. ఓకే. ఆహా.
ఇంకో ఇంకొక పది చెట్లు కూడా వస్తున్నాయి. ఇది తమిళనాడు ఇక్కడి నుంచి థైలాండ్ నుంచి తెప్పిస్తున్నాం చెట్లే.
ఓకే.
ఒక మొక్క మూడు వేల రూపాయలు అక్కడనే పడ్డది ట్రాన్స్పోర్ట్ తోటి.
అక్కడనే పడుతుంది.
అంత ఎంత అవుతుందో ఇక మామిడి విదేశీ రావాలి తింటందుకు మనకు అది తినాలని.
ఇది మామిడి అంటే ఇక విదేశీ ఎగుమతి రకాలు తెస్తున్నా అన్నారు. సో మీ తోటలో మనం తినడానికి మీకు మునగ కూడా కనిపిస్తుంది, మీ దాంట్లో మునగ కూడా ఉంది.
ములుగ ములుగ కూడా వేసిన, ములుగ వేసినా ఒక సంవత్సరం వచ్చింది క్రాపు.
మునగ ఉమ్.
మళ్ళీ తర్వాత ఇక నేను ఇవన్నీ ఊరికే దాంట్లోకి ఏమైందంటే మనం దున్నుతుంటే మొత్తం ఒళ్ళంతా అది అది వచ్చింది పురుగు పురుగులు అంత తీసేసిన, తీసి ఒక పది గల్ల ఉంచిన చెట్లు.
ఉహుం. పురుగు వస్తుంది, బొంతు పురుగు పడుతుంది. ఓకే, బొంతు పురుగు రాలుతుంది కదా.
బొంతు పురుగు వస్తుంది.
రాలుతుంది, అవును.
మనం దున్నప్పుడు మన ఒళ్ళంతా నాకు దులద అయిపోయింది మనాడు, అమ్మ ఇది వద్దులే మనకు అది అని తీసేసిన.
ఆహా. ఓకే.
ఇక తింటందుకు చెర్రీ కూడా నాలుగు చెట్లు చెర్రీ కూడా వేసిన పిల్లలు వచ్చి తింటందుకు.
ఆహా, ఆహా. ఉహుం. ఓకే.
మా ఈ మన బత్తాయి కూడా మన పెద్ద ఇంతలా బత్తాయి ఉంటుంది, ఇప్పుడు దీంట్లో ఒక బత్తాయి చెట్టు కూడా ఉంది.
అవును. ఆహా.
ఆ జామ మూడు మూడు నాలుగు రకాల జామ వేసిన.
ఆహా. ఓకే.
అవన్నీ తింటందుకు కూడా దీంట్లో అన్ని ప్రతి ఒక్కటి మనకు వస్తే మన పిల్లలు వచ్చినా మన వాళ్ళు వచ్చినా తింటందుకు ఉండాలని ప్లాన్ వేస్తున్నాను.
ఓకే. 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 మీరు ఇక్కడ చెరువు కూడా తవ్విర్రు.
ఆరోగ్యంగా ఉంటాను. చెరువు చెరువు కూడా ఇప్పుడు ఆరు గుంటల చెరువు ఉంది.
హుహు.
ఈ ఆరు గుంటల చెరువు కూడా మన చేపలు సాదుకోవాలి మనమే అనుకొని ప్లాన్ వేసి అది దాంట్లో కొర్రమేన వేసిన ఈసారి.
ఓకే. ఏం ఏం సీడ్ ఏసిర్రన్న అందులో? కొరమేను ఏసిర్రు. అంటే వియత్నాం ఏసిర్రా?
ఇదే యత్నం పదహారు పదహారు వందలు.
ఆహా! ఎ ఎన్ని వేల పిల్లలున్నాయి అందులో? పదహారు వందల పిల్లలేసిర్రు. ఓహో!
అయినా రెండు వేలు చిల్లర వేయొచ్చు అన్నాడు.
హ్మ్.
ఇక నాకు ముందటిసారి కాబట్టి పెట్టుబడి కూడా వెళ్ళ వెళ్ళాలి కదా, దానికి పెట్టుబడి పెద్ద అని ఆలోచించి దాన్ని కొంత గ్రోత్ మనం ఫస్ట్ ట్రైనింగ్లో ఉన్నాం కాబట్టి ట్రైనింగ్ ప్రకారంగా మనం చిన్న చిన్న చిన్నగా పైకి పోవాలి, కానీ ఒకేసారి వేసుకుంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి అట్లా అని చేపలు కూడా వేసాను.
అవును. అవును. హ్మ్. అవును. సో, ఇప్పుడు చేపలు గూడా ఏసిర్రు. మీ దాంట్లో చేపల చెరువు గూడా ఉంది.
చేపలు జరుగుతుంది.
కోళ్ళ షెడ్లు గూడా కనపడుతున్నాయి. మీరు సొంతంగా వెరైటీగా తయారు చేసిర్రు.
సొంతం సొంతం కోళ్ళు కోళ్ళు మన మన నాటుకోళ్ళే మన ఇంటి కోళ్ళే అని ఆడ అక్కడక్కడ అక్కడొక రోజు అక్కడొకటి అక్కడొకటి తీసుకొచ్చుకున్నాం ఊళ్ళే.
హ్మ్. హుహు. హ్మ్.
పిల్లలు పిల్లలు పెట్టిన కోళ్ళు పిల్లలతో సహా నాకు ఏమంటే ఇక మనకు ఇస్తూనే ఉంటారు.
అవునవును.
తీసుకొచ్చి అటు ఇప్పుడే అవి ఒక యాభై అయినాయి ఇప్పుడు దగ్గర దగ్గర యాభై పిల్లలు చిన్న
యాభై అయినాయి. ఆహా! దాన్ని గూడా మీరు పెద్ద షెడ్ అట్లా ఏమేయకుండా మనం ఊర్లల్లో ఏసుకున్న గు అంటే ఎట్లా ఏసిర్రన్న అది గూడు చెప్ హ్మ్.
మామూలుగానే గుడిసె టైప్లో వేసి అవి అవి మన కట్టెలు ఉంటాయి కదా, మన సన్న సన్న కట్టెలు తీసుకొచ్చి మన ఏది మా
హ్మ్. ఆయిల్ కర్ర లాంటివి.
ఆయిల్ ఆయిల్ కర్రలు ఉంటాయి, వంగ వంగబెట్టి పచ్చిగా ఉన్నప్పుడే దాన్ని కట్టి చుట్టూ జాలి వేసిన.
హ్మ్. హ్మ్. జాలి కొనుక్కొచ్చిర్రు.
ప్లాస్టిక్ జాలి కొన్నిటికి వేసిన, ఇనుప జాలి కొన్నిటికి వేసిన, కింద వరకు అది కూడా రెండు మూడు ఫీట్లే.
మూడు ఫీట్లే.
తర్వాత మూడు ఫీట్ల తర్వాత ఏ జాలి ఉండదు, ఉట్టినే కప్పుడే.
కప్పేసిర్రు.
ఈ బస్తాలో గిస్తాలో కప్పితే కప్పు ఉండాలి, నీడ కావాలి కదా.
అది మనకి డ్రిప్ పైపులతోటి ఏసిర్రు అది.
ఆ డ్రిప్ పైపు కూడా మళ్ళీ దాన్ని అటు కదలకుండా కట్టే మళ్ళీ మళ్ళీ దిగి ఇంకొకడ పెట్టుకోవచ్చు సార్ అది.
<chuckles> హ్మ్.
ఇప్పుడు అది సేమ్ అది కట్టె తీసుకుపోయి దాన్ని ఆడ పెట్టవచ్చు, లేపి మళ్ళీ ఇంకొకడ పెట్టుకోవచ్చు.
అవును. పెట్టొచ్చు. ఓకే.
ఓ పెట్టిన కాడ కాబట్టి డ్రిప్ పైపు ఏమవుతుంది, కట్టి ఉంటుంది కదా చుట్టూ, చాలా గూడు చెదరి లైఫ్ లాంగ్ ఉంటుంది అది కూడా.
అవును. గూడు చెదరకుండా. ఓకే. ఆహా!
అట్లా అది కూడా కనీసం పది ఇరవై వేలు అంటే ఉంటుంది.
సో, మీరు దాన్ని గూడా చాలా ఎకానమీలో తక్కువ ఖర్చులో చేసుకున్నారు.
తక్కువ ఖర్చు తక్కువ ఖర్చు దానికి ఏం ఖర్చు ఏం లేకుండానే చేసుకున్నాం.
లేదు. అంతే.
మనకన్నా డ్రిప్ పైపు ఉండే కూరగాయలు డ్రిప్
ఓన్లీ జాలి ఒక్కటి కొనుక్కొచ్చుంటారు. హ్మ్.
జాలి కొంచెం జాలి తెచ్చిన అట్లా.
హుహు.
ఇంకోటి కూడా చేసి ఇంకోటి ఇంకోటి వేయాలని కట్టెలు తెచ్చిన, ఆ జమాల కర్ర పట్టుకొచ్చి కొట్టుకొచ్చిన అది వేసి దాన్ని కూడా మొత్తం మోతాదుగా సింతే వేస్తా గుడిసెలు వేసి దానికి పైగా కూడా రేకులు కూడా ఏం వేయలే, పట్టాలే వేస్తున్నాం.
సో హుహు. ఓకే. హ్మ్. అవును. హుహు.
ఇప్పుడు దానికి ఏం చేస్తా, కమ్మలు వేస్తా, తాటి కమ్మలు వేస్తే చల్లగా ఉంటుంది ఎండాకాలం వరకు, హండ్రెడ్ పర్సెంట్ దాన్ని చల్లగా ఉండాలి కొల్లకు కూడా అని ప్లాన్ వేస్తున్నా.
హ్మ్. ఓకే. ఓకే. ఆహా! ఆహా! ఓకే. ఓకే.
వేస్తా ఈ నెలలు వేస్తా.
అయితే వరి ఎంతలో సాగు చేస్తున్నారు? ఈ నాలుగున్నర ఎకరాలలో వరి?
వరి మాత్రం ఒక ముప్పై గుంటలు వరి తింటందుకు బీపీటే నా ఇతర పొట్టు నాయే మళ్ళీ కొనుక్కురాను నేను.
హ్మ్. ఓకే.
మన నాటు గింజ టైప్లో మనం తయారు చేసుకొని మందు కొట్టడానికి స్పీడ్ కదా, మందు కొట్టకుండానే ఉండాలి మళ్ళీ వాటికి, అదే పెట్టుకుంటా.
అవును. ఓకే.
నాకు పది గుంటలు ఇది ఏది గొట్టెడ్లు red rice red rice ఆ పది గుంటలు వేసుకొని వాళ్ళన్న మన దోస్తులకు వాళ్ళకన్నా ఇస్తేనో కావాలన్న వాళ్ళకు ఒక బస్తా రెండు బస్తాలు ఇస్తా, కత్తి మీద నాకు నాకు ఒక కింటైతే సరిపోతుంది.
హుహు. ఏది రెడ్ రైస్ గొట్టోడ్లు. okay. హ్మ్. హుహు. సో, మరి ఈ ఈ ప్రయోగం మీరు అంటే ఇంతకుముందు నిమ్మ తోట అన్నారు.
అవును,
నిమ్మ తోటలో లాభాలొచ్చినాయా? నష్టాలొచ్చినాయా మనకు?
అప్పుడు నిమ్మ తోట మీద కూడా లాభమే ఉంది, నష్టమేం రాలే.
హ్మ్.
సంవత్సరానికి లీజ్కి ఇచ్చిన సంవత్సరం లక్ష రూపాయలు ఇచ్చేది నాకు.
అవును. అవును.
అయితే ఈసారి నేను ఏం చేశానంటే నేనే ప్రయత్నం చేద్దామని ఆలోచన పెట్టుకొని కూర్చున్నా ఇక్కడ.
ఆహా! సో, నిమ్మది మొత్తం తీసేసిర్రిగ.
ఇక
అంటే ఇప్పుడు ఈ
తీసేసి ఫామ్ పొలం చేసిన, పొలం చేసినాక మళ్ళీ ఫామ్ ఆయిల్ వేసిన. ఇక
ఆహా! సో, ఇప్పుడు ఇదంతా మీరు ఇన్ని multi crops చేస్తున్నది ఎన్నో ఎన్నేళ్ల నుంచి చేస్తున్నారు?
ఇప్పుడు మూడో సంవత్సరం అంతే, రెండు వెళ్ళి మూడు పడ్డది.
మూడో సంవత్సరం. అంటే, అంటే ఈ మూడేళ్ల నుంచి మీరు ఒక నయా పైసా ఈ భూమి నుంచి తీసుకున్నది లేదిగ.
ఏం ఆశించలే అసలు, తీసుకోలే.
ఆహా!
ఏమైనా తింటందుకు గయ్యి ఇప్పుడు ఆ ఉలువలు మినువులు అనేది తింటందుకు పండించుకుంటున్నాం.
ఓకే.
ఈసారి మినుము చేను మాత్రం ఎకరం వేసిన, ఈసారి బాగానే వెళ్తాయి, రెండు క్వింటాలు ఈజీగా వెళ్తుండొచ్చు, రెండు క్వింటాలు వెళ్తుంది.
ఎకరా. మినుములు బాగా ఎళ్తాయా? ఆహా! మినుముంది మీ దగ్గర ఉలువ కూడా కనిపిస్తుంది నాకు. హ్మ్.
అదే ఉలువ ఉలవ ఉలువ మజ్జిగ వెళ్తుంది.
హుహు. ఈ కొర్రల పరిస్థితి ఏందన్న? కొర్రలు ఎంతలేసిర్రు?
కొర్రలు అవి కూడా అదే ఒక ఎకరం చల్లిన నిరుడు అరకిలో విత్తనాలు తెచ్చి మన నల్గొండలో ఒకసారు ఆయన ఆర్గానిక్ పంటలు పండిస్తాడు, ఆయన కానించి ఏం చేసిన అంటే ఒక కిలో తెచ్చిన, కిలో తెచ్చి
హ్మ్. హ్మ్. హుహు. హుహు. ఎవరు అంజిరెడ్డి సార్ దగ్గర తెచ్చిర్రా? హ్మ్.
తెచ్చి చల్లిన, చల్లి దాన్ని విత్తనం చేసుకుని అయ్యాడు.
హ్మ్. ఆహా!
దాన్ని విత్తనం చేసుకొని ఈసారి జర ఇంక పెరుగుతూనే ఉంటుంది, ఈజీగా వస్తుంది అది, ఒక యాభై కిలోలు వస్తాయి ఈజీగా.
ఎ ఎకరంలా ఈసారి. ఆహా! ఇప్పుడు ఇంతవరకు మనకొచ్చిన పంట.
అది మనం తినడానికి అయితే మస్తు ఉంటుంది కొర్రన్నం.
సో, ఇప్పుడు మనం మీకున్న భూములు ఇంకేమైనా యెళ్ళే అవకాశం ఉందా? అంతా తెంచేసినట్టున్నారు కదా!
అంటే అంత చేసినాం, ఇక ఇక ఏం వెళ్ళదు, ఇక ఏం లేదు.
దాదాపు ఇంగేం లేదు ఎకరంలో.
అది జర టైంకు అనుకున్న టైంకి వేయలే,
సో, మీరు ఇంతవరకు ఏ ధాన్యం గూడా మార్కెట్‌లో అమ్మలే కాబట్టి మీకెంత లాభం వచ్చింది ఈ వ్యవసాయంతోటి తెలియదు.
అమ్మలే, తెలియదు తెలియదు ఆ సంగతి ఇంకా ఇప్పుడు మరి అందుకని ఈసారి ఇత్తనాలు ఈ కొర్రలు చేసి వచ్చే సంవత్సరం ఈ కొర్రలు వేరే టైప్లో పండియాలని ప్లాన్ వేస్తున్నా.
తెలవదు. హ్మ్. అంటే ఎట్లా పండిస్తారు? వేరే వేరే హుహు.
దీన్ని నాగ నాగళ్ళతోటి వేయాలి. ఇలా ఎదజల్లుతున్నాం కదా, చల్లుతాలకు ఏమవుతుంది, మొత్తం సరిగా శక్తి ఉండలేదు, సాలు పెట్టి వేయాలని ఆలోచిస్తున్నా ఈసారి.
అవును. హ్మ్. అంటే ఇప్పుడు సాలు పెడతా అంటుర్రు. హుహు. ఇంతకుముందేమో వెదజల్లిర్రు.
దేంటే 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 నాలుగు సార్లు వేసుకుంటే సరిపోతుంది.
హుహు. ప్రతి మధ్యలో మధ్యలో.
మధ్యన నాలుగు సార్లు వేసి నాగళ్ళ ట్రాక్టర్ నాగళ్ళకి వేయాలి, కొద్దిగా గుండు కొట్టాలి.
హుహు. అయితే మీకు మనకు ఆ!
గడ్డి లెస్ వస్తుంది కదా భూమి, గడ్డి ఇప్పుడు మూడు నా మూడేళ్ళ నుంచి పడవ ఉన్నట్టే నా భూమి, గడ్డి ఏమో వస్తుంటుంది కాబట్టి అని అనుకుంటున్నా వచ్చే సంవత్సరం.
ఆ! అవును. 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 హ్మ్. సో, మీరు గడ్డికి మందు గిందు గూడా అట్లేమి కొడతలేరు.
అసలు ఏం అసలు గడ్డి మందు కూడా కొట్టలే.
లేదు. మీరు మూడేళ్ల నుంచి భూమిని ఇట్లా నేచురల్‌గా ఉంచిర్రు.
అందుకని భూమిని నేచర్గా తీసుకురావాలి. అసలు ఈ వచ్చిరాని మందులు వేసి భూమి ఖరాబ్ అయిపోతున్నాయి.
హ్మ్.
అసలు మనం చూస్తున్నాం కదా, వేరే వేరే దేశాలలో భూములు మొత్తం మట్టి ఒక పది ఫీట్ల మట్టి ఎత్తితేనే మళ్ళీ భూమి పంట పండే సూచనలకు వస్తున్నాయి.
అవును. హ్మ్. అవును.
దట్ రాకూడదు అని భూమి మనం మన భూమిని మనం జాగ్రత్త చేసుకోవాలి ఉన్న నాలుగు ఎకరాలైనా అని ఆలోచన పెట్టుకొని దీంట్లో నేను దిగిన.
అవును. హుహు. ఇప్పుడు మీకు ఈ దీనికి కొంత కాంపౌండ్ తిప్పిర్రు. జాలేసిర్రు.
జాలి, అవును జాలి చీరలు, ఎందుకంటే చీరలు వాటికి కోడిపిల్ల చిన్నపిల్లలు బయటికి వెళ్ళిపోతున్నాయి.
జాలికి చీరలు కట్టిర్రు. ఎందుకు? ఓహ్!
బయటికి వెళ్ళాక అవతల కుక్కలు వచ్చి కుక్కలు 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 మన అరకిలో పిల్లని వేసుకొని పోయింది.
అరెరెరే! ఆ!
ఈ అమ్మ ఇది లాభం లేదురా అని అని ఇక వీటికి ఇప్పుడు కుక్కలు ఇక్కడ ఎక్కువ ఉన్నాయి.
హ్మ్. ఎక్కువున్నాయి.
ఏమో కుక్కలు పొద్దున నైట్ అనుకుంటా తిరుగుతూనే ఉంటాయి షికారికి.
హ్మ్.
ఒకసారి కడ మన ఈ మన ఇది మన ఈ కోళ్ళు మన పెద్ద కోళ్ళు తీసుకొచ్చిన తొమ్మిది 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 పిల్లలు పెద్ద పెద్ద జాతి కోళ్ళు ఒక్కటే రోజు కథం.
ఆహా! ఏ గిర్రాజు తెచ్చిర్రా? హ్మ్. అరే! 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 ఆ!
ఇంకొనాడు శివకోడి పిల్లలు నాలుగు పిల్లలు ఆటి ఖతం చేసినాయి.
హ్మ్.
ఇక లాభం లేదని అప్పుడు చూసి ఇప్పుడు ఈ జాలి వేస్తానికే డెబ్బై ఐదు వేలు అయింది.
ఓకే. ఈ మొత్తం చుట్టూ ఒక ఒక ఎకరం చుట్టూ ఏసిర్రు.
ఒక ఎకరానికి తిప్పుతుందుకే డెబ్బై ఐదు వేలు అయింది.
ఆహా!
స్తంభాలు అవి జాలి ఇటు ఒక కట్టెలే పెట్టినా.
సో, ఈ పిల్లలు బయటికి పోకుండా చీరలు కట్టిర్రు. పాత చీరలు.
పాత చీరలు తీసుకొచ్చి కాడ అమ్ముతుంటే ఆడ అమ్ముతారు కదా బస్ స్టాండ్ కాడ, అంటే ఏ మాకు కట్టుకుంటుంది కాదా, ప్రస్తుతం చుట్టూ కట్టాలి కోళ్ళకు మామూలు ఉంటే ఇచ్చేయి అని అంటే ఆయన యాభై అరవై రూపాయలు అన్నాడు.
ఆ! హ్మ్.
ఏ లే ముప్పై రూపాయలు ఇస్తే ఇస్తేనే లేకపోతే అంటే సో పదిహేను చీరలు ఇచ్చిండు.
హ్మ్.
ఇంకొక పదిహేను తెచ్చి చుట్టూ కట్టేసి ఖతం అయిపోద్ది, ఇంకా చేస్తా సరిపోద్ది.
అంతే ఇగ. ఓకే. ఓకే. ఇప్పుడు కోళ్ళు ఏమేమి ఉన్నాయన్న మనకాడ ఏమేమి రకాలున్నాయి?
మనకు కడకనాథు జత తీసుకొచ్చిన మన మన నాటుకోళ్ళు ఒక నలభై కోళ్ళు ఉన్నాయి.
హ్మ్. హుహు. హుహు.
ఒకదానికి తొమ్మిది పిల్లలు, ఒకదానికి తొమ్మిది పిల్లలు, ఒకదానికి ఐదు, ఒకదానికి ఐదు.
హ్మ్.
మళ్ళీ ఇంకో రెండు కోళ్ళు కూర్చోబెట్టినా మళ్ళీ గుడ్లు ఇప్పుడు పొదిగినాయి.
ఓకే. ఆహా!
మళ్ళీ ఇప్పుడు ఇరవై తారీఖు వరకు వస్తాయి. ఫస్ట్ తారీఖు పదిహేను తారీఖు వస్తుంది ఒక కోడి.
వస్తది. సో, కడక్‌నాథ్ ఉంది. మన నేచురల్ మన
గిరిరాజా రెండు కొనుక్కొస్తే అవి ఒక్కొక్కటి మూడు మూడు కిలోలు ఉంటాయి.
ఓకే. గిర్రాజు గూడా ఉంది.
రోజు గిరిరాజు గిరిరాజు కూడా ఉంది.
హుహు. ఓకే.
రోజు గుడ్డు పెడుతూనే ఉంటుంది గిరిరాజు గుడ్డు.
హ్మ్. సరే మీరు ఇన్ని పెట్టినోళ్ళు గొర్రెలు పెట్టలేదు మరి ఇంత పెద్ద ల్యాండ్ ఉంది మీకు ఇంత గడ్డి ఉంది.
అది అదే ఇప్పుడు ఇప్పుడు గొర్రెపెడల్ని తేవాలని ప్లాన్ ఉన్నా కానీ పైసలు లేక.
అంతేనా? <laughs> ఎందుకంటే మీ దాంట్లో
ఇప్పుడు పొజిషన్ ఇప్పుడు గొర్రెపిల్లలు తేవాలంటే ఉన్నాడు జీతగాడు, అంత మంచిగానే ఉన్నది అన్నీ నాకు. కానీ ఇప్పుడు కుక్కలతోటి భయపడి నేను గొర్రెపిల్లలు తెచ్చినా కానీ ఈయన జీతగా నమ్ముకొని మనం మనం ఎట్ట పోయినా ఏదైనా పని పడితే ఎట్టైనా ఫంక్షన్లో ఎట్ట పోయినా అనుకోని ఇక్కడ ఉంటాయా పోతాయా నాకు భయం అయింది.
హ్మ్. అవును. ఖతం. కొరికేస్ ఆ!
రెండు సార్లు కోళ్ళు పోతేనే నాకు భయపడి దానికి దిగలే.
ఓకే. హుహు.
తెస్తే ఈజీగా దాన్ని దీంట్ని తోలొచ్చు, అవి కూడా తింటే తిరుగుతాయి.
హ్మ్. సో, దీంట్లోనే ఎందుకంటే మీకు చుట్టూ కాంపౌండ్ మనిషుండి బయట్ల ఫ్రీ రేంజ్‌లో తిప్పుకొచ్చి మళ్ళా ఇలా దోస్తే అయిపోతది.
కొంచెం మేపుకొచ్చి దాంట్లోకై తోలితే కథం. నాకేం పడదు అంటే చుట్టూ జాలేసి లోనన్న పెట్టైనా చుట్టూ జాలి పెట్టాలని పడ్డది నాకు.
హ్మ్. ఆ!
పెట్టి వేసినాక పోయి నాలుగున్నరకు వేసుకుంటే మనకు సాలిగా ఏ బిందాస్ ఒక పెద్ద డోర్ ఆడ కథం గేటు పెట్టుకుంటే ఇక దీంట్లో కోసి వదిలిపెట్టి మనం ఎడిపోయినా ఏం కాదు.
ఏది మన నాలుగున్నర ఎకరాల చుట్టూ. హ్మ్. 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 గేట్ పెట్టుకుంటే హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
అట్లా ఇక్కడ సీసీ కెమెరా కూడా పెట్టినా, మొన్న మొన్ననే పెట్టినా సీసీ కెమెరా కూడా.
ఆహా! ఇక్కడ ఎక్కడిదక్కడ
అంత ఇప్పుడు కోళ్ళు అని పడతాయి, అన్నీ అని పడతాయి, వచ్చిన వాళ్ళు మన అందరం పడతాం ఇక.
సో, మల్టీ క్రాపు సాగు చేయాలి అన్న ఆలోచన మీకు రావడం ఏందంటే పాలేకర్ దగ్గరికి పోయి చూసి రావడమేనా?
అక్కడ అక్కడ పోయి చూసిన రామచంద్ర సార్ ఆయన ఆయన అక్కడ ఉన్నాడు.
ఆ! ఆహా! ఓకే. ఓకే.
ఆయన భోజనం అన్నీ ఇచ్చి పెట్టిండు. వెయ్యి రూపాయలు కట్టినాం.
హుహు.
ఫస్ట్ వెయ్యి రూపాయలు కట్టితే కొన్ని రోజులకు టైం ఇస్తాడు ఆయన.
ఆ!
ఆడ క్లాసు ఒక ఒక స్కూలు చెప్పినట్టునే ఒక పెళ్ళికి వచ్చినట్టు వచ్చారు ఆడ జనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆంధ్ర నుంచి ఎక్కడెక్కడి నుంచి వచ్చారు, మంచి మంచి వాళ్ళు వచ్చారు.
అదే. అదే. అదే.
ఆడ చూసిన నేను బా బాగా అనిపించింది నాకు.
సో, అక్కడ చూసి నేర్చుకొనొచ్చిర్రిగ.
అది నేను కూడా దీంట్లో దిగాలి అని అనుకొని దిగిన నేను.
ఆ! హ్మ్. హ్మ్.
ఇక్కడ ఒక శగును ఉన్నాయని ఉన్నాడు, ఆ ఇద్దరం చేస్తున్నాం ఇక్కడ దాంట్లో ఇద్దరం మా నలుగురం పోయినాం, ఇద్దరు చేస్తున్నాం.
ఓకే. హుహు. అట్లా.
కత్తి వాళ్ళు దిగలే మొత్తం.
ఆర్గానిక్‌లో చేసేస్తుర్రు.
ఆయన కూడా అంత ఆర్గానిక్.
సో, అందుకోసమే మీరు ఆవు కొన్నట్టున్నారిప్పుడు.
దానికోసం ఆవు తీసుకున్నా.
<laughs>
ఆవు దూడ ఉండాలని చిన్నప్పటి చిన్నప్పుడు దూడ తెస్తే మంచిగా ఉంటుందని అది తీసుకొచ్చుకున్నా అన్నట్టు.
అవును. అంటే ఇప్పుడు మనకు ఈ మీ పామాయిల్ తోటలో చాలా గ్యాప్ తోటి పెట్టిర్రు. అంటే మీరు అంతర పంటలు వేరే సాగు చేయడానికి
అతర పంటలు వేస్తేందుకు గ్యాప్ ఏంటంటే అసలు నేను ఇరవై ఆరు ఫీట్లు ఇరవై ఏడు ఫీట్లు పెట్టమన్నారు చెట్లు.
హ్మ్.
నేను ముప్పై ఫీట్లకు ఒక చెట్టు పెట్టిన.
ముప్పై కోటి పెట్టిర్రు. హ్మ్.
మధ్యన ముప్పై పెట్టిన.
సో భవిష్యత్తులో ఇంకా మధ్యలో ఏమన్నా ఏ- ఏ- ఏం వేద్దాం అనుకుంటారు?
మధ్యన మధ్యన వేయాలని ఇప్పుడు కోకో వేద్దామని చూస్తున్నా.
కోకో.
ఇంకో ఈ పంట చేతికి వచ్చినాక కోకో పెడతా.
ఓకే, ఏ పంట అంటున్నారు?
ఈ కోకో కోకో చెట్లు.
ఆహా, ఏ పంట చేతికి వచ్చినాక?
ఈ పామాయిల్ పంట.
పామాయిల్ ఒకటి క్రాప్.
పామాయిల్ మన చేతికి ఒక క్రాప్ దిగింది అనుకోరి, అప్పుడు మళ్ళీ గుంటలు నడమ గుంటలు తీసి నాలుగు చెట్ల మధ్యన ఒకటి పెట్టాలి దాన్ని, నాలుగిటి మధ్యన ఒకటి పెట్టాలి.
అవును. ఉమ్. నాలుగు ఒకటి. ఉహుం.
ఇటు ఒకటి అటు ఒకటి ఇటు ఒకటి ఉంటుంది కదా, నడమ ఖాళీ ఉంటుంది ఇక్కడ.
అవును.
ఆ నడమ పెట్టుకుంటే కోకో ఎన్ని పడితే అన్ని గుంటలు తీసుకొని అప్పుడు ఆంధ్ర పోయి తెస్తామని చూస్తున్నా.
ఉమ్. ఓకే, కోకో పెడదాం అనుకుంటున్నారు. ఇప్పుడు వచ్చే సంవత్సరం వస్తుందా దీన్ని పామాయిల్? ఎందుకంటే మూడేళ్ళు అయిపోయింది కదా.
వచ్చే సం మూడేళ్ళు ఇప్పుడు నిండుతుంది.
ఉమ్.
నాలుగో సంవత్సరం కూడా వదిలిపెడతా.
వదిలేస్తారు. ఉమ్.
నాలుగో సంవత్సరం కొంచెం వదులుదాం అనుకుంటున్నా. కొన్ని చెట్లు వదులుతా, కొన్ని చెట్లు వదలను.
అదే అదే.
కొన్ని కొన్ని ముగిలిపోయి కొద్దిగా అవి తక్కువ ఉన్నాయి.
ఉహుం. ఉహుం.
చూద్దాం ఇక ఆయన సార్ ఏమంటాడో మరి. ఇక విద్యాసాగర్ సారు వచ్చి చెప్తే, horticulture ఆఫీసర్ చెప్తే ఓకే.
ఉమ్. ఎవరు horticulture ఆఫీసర్? ఆయన మునుగోడు వెళ్ళిపోయిండు కదా ఇప్పుడు.
ఆయన మునుగోడు వెళ్ళిపోయింది. మాకు ఇంకో మేడం వచ్చింది, మొన్న వచ్చింది, మీది మంచిగా ఉందండి తోట పర్వాలేదని మొన్న వచ్చి చూసి ఫోటోలు తిప్పుకొని వెళ్ళిపోయింది.
అవును. ఉమ్, ఉమ్. ఇప్పుడేంది మీ తోట ఇప్పుడు ఆయన విద్యాసాగర్ గారు పెట్టించిరా?
విద్యాసాగర్ సార్ పెట్టించింది, ఆయన పెట్టించింది అన్ని సలహాలు.
ఆ, సలహాలు సూచనలు ఇస్తారు.
ఇప్పటికి కూడా ఫోన్లో మాట్లాడతాడు. మాకు యూట్యూబ్, మాకు మా వాట్సాప్ ఆ గ్రూప్లో మొత్తం అన్ని సలహాలు చెప్తుంటాడు మాకు.
ఉమ్. వాట్సాప్ గ్రూప్ చెప్తుంటాడు. ఉహుం.
అన్ని నెంబర్ వన్ సార్ ఆ సారు.
ఉమ్.
ఇప్పుడు ఇతర దేశాల నుంచి అక్కడ ఉండే పంటని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి చేస్తున్నారంటే వాస్తవానికి చెప్పాలంటే విద్యాసాగర్ గారిది ఇదంతా
ఆ. ఉమ్. ఉమ్. మీ నియోజకవర్గంలో అప్పుడు.
ఫస్ట్.
ఆ.
ఇప్పుడు ఇక మన మునుగోడు పోయాడు సారు, నాడు పోయి రావాలి అనుకుంటున్నాం, ఇప్పుడు కలిసి వస్తాను కానీ
ఆ. ఉమ్. అంతేనా? <laughs> ఓకే ఓకే.
అట్లా.
అంటే మీరు రైతులు అంటే గిట్లనే multi cropping చేద్దాం అనుకున్న రైతులు ఎవరు ఉన్నారు అనుకోండి, వాళ్ళకి ఏం సలహా చెప్తారన్న?
నేను ఎవరికైనా కానీ ఒకటే చెప్తా, మనం తినే వరకు మాత్రం మందు లేకుండా పండించుకొని తినండి, మీరు ఆరోగ్యంగా ఉంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
లేకపోతే హాస్పిటల్ పాలు కావాల్సిందే, రోగాలు రావాల్సిందే, మనిషి ఎఫెక్ట్ అవుతారు అని ముందు సూచనలు ఇస్తా, అదే మాట్లాడతా నా కాడికి వచ్చిన వాళ్ళకు.
ఉమ్. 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 ఉమ్.
మళ్ళీ రెండవది, నేను ఇప్పుడు ఇప్పుడు ఒడ్డు తీసుకుపోయి పండించుకోరా బాబు అని చెప్తా.
ఉమ్. విత్తనాలు ఇస్తారు. ఉమ్.
విత్తనాలు కూడా ఇస్తా, విత్తనాలు కూడా ఇస్తాయి.
ఉమ్. ఉహు.
హైదరాబాద్ మన హైదరాబాద్ వచ్చి తీసుకుపోయారు, మన కారు వేసుకొని వచ్చి తీసుకొని పోయారు.
ఉమ్. ఆహా. సో రైతులకు చెప్పేది ఏంటంటే ఆర్గానిక్ లో పండించమంటారు, multi crop చేయమంటారు అట్లా.
మల్టీ క్రాప్ చేసుకొని ఆల్గా ఆర్గానిక్ పంట పండించుకొని మంచిగా ఉంటుంది.
ఉమ్.
మల్టీ క్రాప్ ఫస్ట్ రాదు, ఫస్ట్ రాదు, తర్వాత వస్తుంది పంట.
ఉమ్. సో ముందు మనకు లాభాలు అయితే ఏమి ఉండవు మనకు.
ఇప్పుడైతే లాభం, ఫస్ట్ లాభాలు ఉండవు, ఐదు సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా వస్తుంది లాభం.
లాభం ఉండవు, ఖచ్చితంగా వస్తుంది multi cropping.
multi cropping ఐదు సంవత్సరాల తర్వాత మనకు హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తుంది, రాదనే సమస్య లేదు.
ఉమ్. ఉమ్. ఒక మీరు బేట్లా చూసి వచ్చిరా అట్లా?
సూచించిన సూచించిన కాబట్టి చూసినా కరెక్ట్గా చెప్పాలంటే అలా ఇప్పుడు పాలేకర్ గారు అనేది చేసింది మంచిదే, మహారాష్ట్రలో చేసినాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన కాడ కూడా పోయేది ఉండే, ఇక నాకు మాకు టైం దొరకలేదు, ఒకసారి ఆయన కాడ కూడా పోయి రావాలని పడ్డది.
ఉమ్. ఉమ్.
అక్కడ జర భూములు మహారాష్ట్ర భూములు మెత్త భూములు చాలా మంచిగా ఎట్ట పడేసినా ఉంటాయి, అవి బాగుంటాయి.
ఉమ్. ఉమ్. ఓకే.
జర మన భూములు ఎర్ర భూములు మన భూమికి వాళ్ళ భూమికి తేడా చాలా తేడా.
అవును. తేడా ఉంటుంది. సో మళ్ళీ రైతులు నిరభ్యంతరంగా multi cropping చేసుకోవచ్చు, ఆర్గానిక్ లో చేయొచ్చు.
ఆర్గానిక్లో చేసుకుంటేనే లాభాలు ఉండవు, లాభాలు ఉండవు.
కాకపోతే ఆర్గానిక్లో ఎక్కువ లాభాలు ఉండవు అని అంటారుగా. ఉమ్,
ఆర్ ఆర్గానిక్ అనేది లాభం తక్కువ, పంట తక్కువ పడుతుంది.
ఉమ్,
బాగా చల్లితే పండిస్తారు కానీ రేపు భూమి భూమి బతుకు ఖరాబ్ అవుతుంది.
అవును.
అది ఆలోచిస్తలేరు ఎవరు.
ఉమ్, ఉమ్.
రైతులు ఆలోచించేది ఏంది, భూమిని ఖరాబ్ చేసుకోవద్దు అని అంటలేరు.
<laughs>
భూమిని ఖరాబ్ అయినా పర్లేదు, నాకు ఇప్పుడు డబ్బులు కావాలి, ఇప్పుడు డబ్బులు కట్టలు కావాలి మనకి, ఇప్పుడు రావాలి ఏమన్నా కానీ.
పంట పంట రావాలి. ఉమ్,
దాన్ని అదే ఆలోచనలో ఉండి ఇప్పుడు వచ్చే రోజుల్లో చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది.
ఉమ్.
చూస్తూనే ఉన్నాం మేము కూడా అట్లా.
అదే అదే అదే. సో మీకు కావాల్సినంత ప్లేస్ ఉంది, ప్లస్ నీళ్ళు కూడా బాగున్నాయని చెప్పారు, మూడు బోర్లు.
నీళ్ళు బాగున్నాయి, నీళ్ళు.
అంటే కూరగాయలు పెట్టుకోలేదన్న మీరు?
నేను కూరగాయలు పెట్టినా కానీ దానికి వంకాయలు వేసిన అస్సలు కాస్తనే కాస్తలేవు.
ఉమ్,
మందు కొట్టాలంటే నాకు కొట్టబుద్ధి కావట్లేదు, అది వచ్చింది.
ఉమ్. ఆ. <laughs>
ఇక దీన్ని ఇక అది అదే ఇక ఆవు మూత్రం అది చేసి కొట్టాలని చూస్తున్నా కానీ ఇప్పుడే కాతకొస్తున్నాయి.
ఉమ్.
ఇక వంకాయలు చుట్టూ ఖాళీగా చుట్టూ వేసినాం, ఇక ఆనకాయలు వేసినాం.
అదే అదే.
ఇది ఆర్గానికే, మనకు ఏం లేదు.
ఉమ్. ఆ, ఆ.
ఇవాళ ఇంటికి ఇంటికి తీసుకుపోయాడు.
<laughs> ఆ.
అది ఇంతకుముందు అటు దొలాడు వచ్చిన అది ఇద్దామని అని ఉన్నాయి, వెళ్తాయో అని వెళ్తే ఇవాళ మా జితగాడు ఇంటికి పోయిండు, ఇంటికాడ కొద్దిగా పని ఉంది
ఉమ్. ఓకే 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 అన్న, మీ నాలుగున్నర ఎకరాలలో ఈ ఆర్గానిక్ సేద్యము మీరు సాగు చేస్తున్న పంటల ద్వారా మీకు మంచి లాభాలు రావాలని కోరుకుంటున్నాం.
పంపించిన.
నమస్తే అన్న.
మంచిది, నమస్తే అన్న, thank you.
అన్న.